అందరూ పెంచే నాటుకోళ్ళు వేరు, మనం పెంచే నాటుకోళ్ళు వేరు. ఆవు మూత్రం, ఆవు పేడ, పురుగులు తయారు చేసి, ఏంటంటే తవుడుతోని పురుగులు కూడా తయారు చేసేస్తాం. ఇగో ఇక్కడ పెండ ఉంటుంది, పెండలా తవుడు చల్లితే పురుగులు తయారవుతాయి. న్యాచురల్గా ఉన్నట్టే ఉంటుంది టేస్ట్, ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదు. ఇన్ని నాటుకోళ్ళు ఎందుకుంటాయి అనుకుంటారు కానీ మీరు తిని చూడండి, టేస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటే నాకు మళ్ళీ మీరు ఫోన్ ద్వారా మాట్లాడండి. ఎందుకంటే న్యాచురల్గా పెంచాలి, న్యాచురల్ ఫుడ్ అందించాలనే కాన్సెప్ట్తోనే చేస్తున్నాం కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు బ్రాయిలర్ అంతా కలుషితమైంది, ఇంజెక్షన్స్ కొడుతారు 3 మాటలు 4 మాటలు. మనం ఒక్క ఇంజెక్షన్ కూడా కొట్టకుండా ఓన్లీ లసోటా కళ్ళ మందు మాత్రమే వేస్తాము. చూడండి, వడ్లు, జొన్నలు, సద్దలు న్యాచురల్ ఫుడ్ ఇస్తున్నాము. మెయిన్ ముఖ్యంగా ఆవు పేడ, ఆవు మూత్రం మిక్సింగ్ ఉంటుంది ఇందులో. అవి ఎందుకంటే అవి వాటర్లో కానీ తిండిలో కానీ అది ఉంటుంది కాబట్టి మీకు ఆరోగ్యానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు రావు. చూడండి దయచేసి, ఎందుకంటే అందరు పెంచే నాటు వేరు, మనం పెంచేది అందరేమో కలరే ఉంటుంది కానీ మనం పెంచే కలర్ కాదు, ఒరిజినల్గా టేస్ట్ ఉంటుంది.